కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు మరియు ప్రచారంపై నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధికారులపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఆయన అధ్యక్షతన జరిగిన జిల్లా అభివృద్ధి సమన్వయ సమావేశంలో కేంద్ర పథకాల పురోగతిని సమీక్షించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కేంద్రం అనేక సంక్షేమ పథకాలను విడుదల చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారులు ప్రచారం చేయకపోవడం వల్ల ప్రజలు వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ మస్తాన్రావు, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మరియు ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొని వివిధ అభివృద్ధి అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు.
అదే సార్, GMDIC.
District Industry Center 25-26 has given third Disha meeting జరుపుకున్నాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఈ స్కీమ్స్ కూడా మనం ప్రతి స్కీమ్లోకి ఒక్క రోజులో మనం పోవాలంటే కూడా కష్టము. ఈరోజు 5-6 స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఫండ్స్ ఎక్కడ మనం ల్యాకింగు, ఎక్కడ మనం తెచ్చుకోగలుగుతాము, ఎక్కువ తెచ్చుకోగలుగుతాము, అటువంటి స్కీమ్స్ ప్లస్ ఇమీడియట్గా మనకు ఉండే ప్రాబ్లమ్స్, ఎన్హెచ్ సేఫ్టీ ఫ్యాక్టర్లో ఎన్హెచ్ చాలా ముఖ్యం, నేషనల్ హైవేస్. సో ఆ సబ్జెక్ట్ మీద ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వ్యూస్ ఇచ్చారు. ప్లస్ మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఎంత ఫండ్స్ వస్తున్నాయి, ఎంత ఫండ్స్ ఉపయోగించుకోగలుగుతున్నాం జిల్లాలో. ఇటువంటిది డ్రోన్స్ టెక్నాలజీ అనేది కొత్త కాన్సెప్టు. మన ముఖ్యమంత్రులు దాని మీద చాలా ఇంపార్టెన్స్ కూడా ఇస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ వాటి మీద చాలా ఉంది. 80% మనకి సబ్సిడరీ దొరికే ఐటమ్ అది డ్రోన్స్ అనేది. ఈరోజు జిల్లాలో అది కూడా I think 99% మనం దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇచ్చిందో మనకి, ఎన్ని డ్రోన్స్ ఇచ్చిందో దాంట్లో 99% మనం దాన్ని ఉపయోగించుకుంటున్నాం. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ ఎంతవరకు మనం స్టేట్కి ఉపయోగించుకోగలుగుతామో వాటిల్లో అన్నిట్లో కూడా మనం వర్కౌట్ చేసి మనం ఎంత మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్స్ కానీ, తర్వాత ఈ ఎంఎస్ఎంఈస్ కింద ఎంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ ఉపయోగించుకోగలుగుతామో అటువంటి సబ్జెక్ట్స్ మీద ఈరోజు మాట్లాడుకున్నాము. డిస్కషన్ కూడా బాగా జరిగినాయి. ఎంఎస్ఎంఈ కింద రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. కొత్తగా ఈ మధ్య బడ్జెట్ టైంలో రిలీజ్ చేసిన స్కీమ్స్ వీటిల్లో యాక్చువల్గా చెప్పాలంటే గ్యారంటీ ప్లస్ ఇటువంటి మనకి జనరల్గా బ్యాంక్స్ గ్యారంటీ అని, గ్యారంటర్ అవసరం అని ఇటువంటి అడుగుతూ ఉన్నారు. అవన్నీ లేకుండా అప్ టు 2 crores వరకు స్కీమ్స్ ఉన్నాయి.
సో ఇవన్నీ మనము పబ్లిక్ కూడా తెలియాలని ఈరోజు కలెక్టర్ని కోరుకున్నాము. పబ్లిక్లో ఇటువంటి స్కీమ్స్ అన్నీ మీరు ఎక్స్పోజ్ చేయండి, సో that beneficiaries చాలామంది ఉండారు, తెలియని వాళ్ళు ఉండారు. ప్లస్ కొన్ని స్కీమ్స్లో బ్యాంక్స్ ముందుకు రావటం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, కానీ ఆ బ్యాంక్స్ ఏదో ఒక స్టాక్ మీద ఇబ్బంది పెడుతుంటే అటువంటివి కూడా మనం కరెక్ట్ చేయాలని చెప్పి కరెక్షన్ చేయాలా, ప్లస్ దాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలని ఈరోజు విశ్వకర్మ అనేది మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అది కూడా ఒక మంచి స్కీము, వేరే ఎంప్లాయ్మెంటు, స్కిల్ డెవలప్మెంట్. అది స్కిల్ డెవలప్మెంట్ కింద వాళ్ళకి పెన్షన్ లాగా, పెన్షన్ కాదు అది స్టైపెండ్ లాగా ఫస్ట్ ఇస్తున్నారు. ఆ తర్వాత అప్ టు 5 lakhs వాళ్ళకి ఏం అవసరమో ఆ వృత్తికి, ఆ వృత్తి తరఫున ఏం అవసరమో అప్ టు 5 lakhs ఇస్తున్నారు. అది కూడా మంచి స్కీమ్ ఈరోజు. సో అది అటువంటివన్నీ ఆ స్కీమ్స్ని ఉపయోగించుకోవాలా జిల్లా వాసులందరినీ కూడా మనము దాన్ని ప్రపోజ్ చేసి ఈరోజు ఎక్స్పోజ్ చేయమని, సో that ప్రజలకు తెలియాలా ఇన్ని స్కీమ్స్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ అని ఈరోజు మెయిన్ టాపిక్స్ అవి.
యూస్ఫుల్ మీటింగ్ అని చెప్పి నా భావన. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలనే ఒక దృక్పథంతో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి schemes direct sponsored by central government కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ అనుసంధానంతో కావచ్చు. ఇప్పుడు అధ్యక్షులు వారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ ఎంపీ గారు చెప్పినట్టుగా 2 crores వరకు ఎటువంటి పెద్ద నిబంధనలు లేకుండా వచ్చింది. కానీ అవగాహన రాహిత్యం వల్ల చాలామంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి ఈ విషయాలు తెలియడం లేదు. వాటిని తెలియపరిచేదానికి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మ్యాజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఇమీడియట్గా సంబంధిత అధికారులందరినీ కూడా ఈ ఏపీఐఐసీ సంబంధించి కానీ లేకుండా ఉంటే ఇక ఇతర డిపార్ట్మెంట్లు అన్నింటిని కూడా మీటింగ్ పెట్టి వాళ్ళకి ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా ఈరోజు మనం కలెక్టర్ గారి ద్వారా నుంచి కూడా విన్నాం. ముఖ్యంగా విశ్వకర్మ ఈ చేతి వృత్తుల వారికి, అది వడ్రంగి కావచ్చు, అదేవిధంగా చేనేతి మన బ్యూటీ పార్లర్ సంబంధించినవి కానీ, ఈ విధంగా కొన్ని వందల చేతి వృత్తులకు సంబంధించినటువంటి లోను మార్జిన్ మనీ లేకుండా, బ్యాంకర్స్ అబ్జెక్షన్ చెప్పకుండా, ఏంటంటే ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ స్కీమ్స్, వాళ్ళకి ఎన్పి అయితే ఏదో అయిపోద్ది అనేటువంటి కూడా ఇది లేదు, సెంట్రల్ గవర్నమెంటే స్పాన్సర్ చేస్తుంది. వాటిని గురించి కూడా ఎక్కువ అవగాహన, అంటే కొత్తగా వచ్చిన స్కీమ్ కాబట్టి అది మనం అనుకున్నాం. కాబట్టి ఇది ఈరోజు అధికారులందరూ కూడా చాలా విషయాలు వాళ్ళ ద్వారా మనం కూడా తెలుసుకోవడం జరిగింది. కానీ నెక్స్ట్ మీటింగ్లో ఇంకొక 3 నెలల్లో 6 నెలల్లో నెక్స్ట్ మీటింగ్ జరగబోతుంది కాబట్టి ఆ మీటింగ్లో తరోగా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే అది రైతులకు కానీ, అదేవిధంగా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు కానీ, SC ST minority BC beneficiaries కానీ ఉంటుంది. ఇంకొక చిన్న విషయం, ఇది అవుట్ ఆఫ్ the context అయినా కలెక్టర్ గారు, ఇప్పుడు అక్కడ బీసీ వెల్ఫేర్ భవను గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో అది స్టార్ట్ చేసి మధ్యలో 5 సంవత్సరాలు అయిపోయింది. దానికి ఇందాక గౌరవ ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు, మేము వేమిరెడ్డి ప్రభాకర్ గారు అనుకోవడం ఏంటంటే, ఇప్పటికే గౌరవ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు ₹1 కోటి ఆయన ఇస్తానని చెప్పి ఆయన ట్రస్ట్ ద్వారా చెప్పడం జరిగింది. బ్యాలెన్స్ అమౌంట్ నేను మన లోక్సభ ఎంపీ గారు ఇద్దరం, అది ఇంచుమించుగా 4.5 కోటి అవుతుంది. మీ ఇద్దరం కూడా షేర్ చేసుకొని తొందరలోనే ఆ బీసీ భవన్ని, అది ఏంటంటే ఒక స్టడీ సర్కిల్, కేవలం ఏంటంటే బీసీ భవన్ కాదు, ఎక్కడో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఆ బీసీ విద్యార్థులు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ ఎవరికైనా కూడా ఉపయోగపడేది. పేరు బీసీ భవన్ అయినా కూడా ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. దాన్ని ఆ 2 అంతస్తుల భవనాన్ని పూర్తిగా కంప్లీట్ మేము ఎంపీ ల్యాడ్స్ నుంచి మీ చేతిలోనే ఉంటాయి మా ఎంపీ ల్యాడ్స్ మీరు కాబట్టి. అది కాక ఇంకొక చిన్న విషయం కలెక్టర్ గారు, నా స్వగ్రామం ఇసుకపల్లిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్టార్ట్ చేసాం ప్రాసెసింగ్. ఇది మన ఒక టూరిజం ప్రాజెక్ట్ సముద్ర ఒడ్డున, అది అంతా 10 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి చేసాం, కానీ అది ఇంకా ఓపెనింగ్ వేసుకోలేదు. దానికి సంబంధించినటువంటి ఏమైనా వర్క్స్కి ఏమైనా పెండింగ్ ఉంటే మన ఎంపీ ల్యాడ్స్ నుంచి అది ఒక 60 లక్షలు అవుద్దన్నారు. ఏంటంటే మనం టూరిజం ఎక్కువ డెవలప్ చేస్తున్నాం కాబట్టి దాన్ని కూడా అది ఇమీడియట్గా మీరు ఎవరన్నా పంపించి సంబంధిత టూరిజం అధికారిని అది కూడా చేస్తారని చెప్పి ఆశ.